ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై సంచలనమైనటువంటి విషయాలు చెప్పారు శేఖర్ మాస్టర్. జానీ మాస్టర్కి అవార్డు రాకుండా ఆపడం అనేది కరెక్ట్ కాదు అంటూ చెప్తున్నారు. మరి ఆయన మీద ఇప్పుడు నిజంగానే ఆరోపణలు ఉన్నాయి, అవి నిరూపితం కాలేదు. 14 రోజులుగా జైల్లో పెట్టుకొని ఏం విచారిస్తున్నారు? ఫోక్సో చట్టం పెడితే ఎంత లోపల క్లోజ్ చేయాలో కూడా తెలియనటువంటి వాళ్ళు ఉన్నారా? అసలు నిజంగానే ఆయన మీద ఫోక్సో యాక్ట్ ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంతవరకు చెప్పలేదా? మరి వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు సంపాదించలేదా? జానీ మాస్టర్ని అవార్డు తీసుకొనివ్వకుండా చేశారు. ఒకవేళ జానీ మాస్టర్ మీద పోక్సో కేసు పెట్టారంటే కరెక్ట్గా విచారించుంటే ఈ పాటికి శిక్ష పడేదో లేకపోతే బయటకు వచ్చేవారో, రెండిట్లో ఏదో ఒకటి జరిగేది. కానీ కరెక్ట్గా ఆయన అవార్డు తీసుకునే సమయానికి కూడా బయటకు రానివ్వకుండా ఇప్పుడు ఏకంగా జానీ మాస్టర్ పరిస్థితి అగమ్యగోచరంగా చేశారు. ఆయన ఎన్నో సినిమాలకి ఎంత హార్డ్ వర్క్ చేశారు. తమిళంలో ధనుష్తో చేసినటువంటి ఆ సాంగ్ కొరియోగ్రఫీకి గాను ఆయనకి ఉత్తమ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు లభించింది. కేవలం ఒక అమ్మాయి పెట్టినటువంటి కేసుకి సంబంధించి నేరం నిరూపితం కాకుండానే ఎంతోమందికి ఈ విషయం తెలిసినా కూడా అందరూ మౌనం వహిస్తున్నారు. ఎన్నో సినిమాలకి బెస్ట్ సాంగ్స్ ఇచ్చారు. నేషనల్ రేంజ్లో అయితే ఆయన పేరు తెచ్చుకున్నారు. ప్రముఖ స్టార్స్ అందరికీ కూడా ఆయనతో ఎంతో మంచి సన్నిహితంగా ఉన్న ఒక అమ్మాయి కేసు గురించి కాబట్టే ఎవరు బయటకు రావడానికి ముందుకు రావడం లేదు. ఆ మాత్రానికే జానీ మాస్టర్ కష్టపడిన దానికి ప్రతిఫలం లేకుండా చేయడం ఎంతవరకు తగింది? ఆయన రాజకీయాల్లో పార్టీకి సపోర్ట్గా ఉండడం వల్లే ఈయన మీద ఇంత కక్ష తీర్చుకుంటున్నారా? మరి దీని వెనక నడిపించేటువంటి వ్యక్తులు వేరే ఇంకెవరైనా ఉన్నారా? మరి దానికి కారణం ఏంటి? ఖచ్చితంగా జానీ మాస్టర్ మీద ఏ ఆరోపణలు అయితే ఉన్నాయో వాటికి ఆపోజిట్గా, అంటే వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉన్న మాట వాస్తవమేనని, ఇప్పటికే జానీ మాస్టర్ ఆ అమ్మాయితో ఎంతో కాలంగా కలుసున్నారని భార్య కూడా ఈ విషయాన్ని చాలామందికి కంప్లైంట్ కూడా చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ తన భార్య పిల్లల కోసం ఆ అమ్మాయితో ఉన్న అనుబంధాన్ని తెంచుకుంటే మరి ఈ విషయం ఆ అమ్మాయికి తెలిసిపోయిందని, దానివల్లే మళ్ళీ వేధింపులు స్టార్ట్ అయ్యాయి. వేధింపులు పెట్టింది జానీ మాస్టర్ కాదు, ఆ అమ్మాయి తరపు నుంచని ఇప్పుడు చెప్తున్నారు. అందుకే జానీ మాస్టర్కి అవార్డు క్యాన్సిల్ చేయడం కరెక్ట్ కాదంటున్నారు శేఖర్ మాస్టర్.